ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం కురుబ సంఘము మరియు అన్ని మండలాలు పట్టణ కురుబ సంఘం ఆధ్వర్యంలో పద్దెనిమిదవ తారీఖున జరిగేటువంటి కనకదాస ఉత్సవాలను జయప్రదం చేయాలని అనంతపురం నుంచి విచ్చేసినటువంటి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మరి ఇక్కడ కూడా విచ్చేసినటువంటి సోదర సోదరులందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ, పత్రికా విలేకరులకు కూడా మా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కనకదాస ఉత్సవాలు అనేటివి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు ఏర్పాటు చేస్తున్నామంటే, కురుబలు దాదాపు ఈ రాష్ట్రంలో నాలుగు వందల పైచీలకు గుడికట్లున్నాయి. ఈ గుడికట్ల ద్వారా అందరూ కూడా వివిధ భాగాలుగా అయిపోయినారు. ఎందుకంటే మా గుడికట్టు ఉంది, మా గుడికట్టు, లేదా మా గుడికట్టు పెద్దదంటే మా గుడికట్టు పెద్దది అనేటువంటి అనైక్యతా భావంతో ఉన్నటువంటి కురుబలందరినీ కూడా ఈ గుడికట్లన్నింటినీ కూడా ఒకతో చేర్చి కనకదాసుని ముఖ్యంగా మనము ఆ ఐదు వందల ముప్పై ఏడు సంవత్సరాల క్రితమే ఉడిపిలో చూసుకుంటే అన్ని దేవాలయాల్లో ముందర నుంచి దర్శించుకుంటే ఉడిపిలో మాత్రము కనకదాసుని గుడిలోకి అలౌ చేయకపోతే వెనకల కూర్చొని శ్రీకృష్ణుని గురించి పాటలు పాడితే ఆ విగ్రహమే వెనక్కి తిరిగి దేవుడే ఆయనకు దర్శనమిచ్చి కనకన కిండి అని ఇప్పుడు కూడా అక్కడ దర్శించుకుంటున్నారు. మా కురుబల ఐకమత్యం చేయడానికి కనకదాసు పేరుతో, కనకదాసు ఉత్సవాల పేరుతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రంలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ కనకదాసు ఉత్సవాలు జరుగుతున్నాయి. అయితే రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ పెద్ద కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అనంతపురం జిల్లాలో చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నాం. అందుకోసం అనంతపురం జిల్లా కురువ సంఘం, యువజన సంఘం, అదేవిధంగా శ్రీ సత్యసాయి జిల్లా కురుబ సంఘం, యువజన సంఘం, ఇంకా మండలాల కమిటీలు, నియోజకవర్గం కమిటీలు, గ్రామ కమిటీలు అందరూ కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయడానికి అందరూ నడుం కట్టాలని మనవి చేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు కళ్యాణదుర్గం కురుబ సోదరులందరికీ కూడా పేరు పేరు వందనాలు తెలియజేసుకుంటున్నాం. బోరంపల్లి ఆంజనేయులు, రాష్ట్ర అధ్యక్షుడు.
కళ్యాణదుర్గం మరియు అనంతపురం జిల్లా నుంచి కురువ సంఘం నాయకులు మరి రాష్ట్ర అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు అన్న గారు, మరి జిల్లా అధ్యక్షులు మన ఈశ్వరయ్య అన్న గారు, కృష్ణమూర్తి అన్న గారు, లింగమూర్తి అన్న గారు, శివ అన్న గారు, మరియు మా కురువ సంఘం తాలూకా నుంచి అన్ని మండలాల అధ్యక్షులు మరి సీనియర్ నాయకులు వెంకటేశ్వర అన్న గారు అయితేనేమి, సత్య అన్న గారు అయితేనేమి, డికే రామాంజనేయులు అన్న గారు అయితేనేమి, దొండస్వామి అన్న గారు అయితేనేమి, అందరూ కూడా ఈరోజు ఈ సమావేశానికి హాజరు కావడం జరిగినది.
ముందర బాబాయ్ ಒಳಗೆ ಬಂದಾರ.
మరి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, కనకదాసు ఐదు వందల ముప్పై ఏడవ జయంతి వేడుకలు మరి మూడు జిల్లాల నుంచి కర్నూలు, అనంతపురం, పుట్టపర్తి జిల్లాల నుంచి అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్లో కేటీఆర్ ఫంక్షన్ హాల్లో జరగ జరపాలని చెప్పేసి పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. అందుకు గాను కళ్యాణదుర్గం నియోజకవర్గం కురుబ సంఘం తాలూకా అధ్యక్షుడిగా మరి మన ఐదు మండలాల నుంచి కంబదూరు అయితేనేమి, సెట్టూరు అయితేనేమి, కుందుర్పి, బ్రహ్మసముద్రం, కళ్యాణదుర్గం రూరల్ మండలం నుంచి మరి కురుబలు టౌన్లో నుంచి కానీ కురుబలందరూ కూడా ఎక్కువ మంది సంఖ్యాబలం ఎక్కువ మంది పోయి, ఎందుకంటే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో దాదాపు ముప్పై వేల ఓటర్స్ మా కురుబ కులాలు ఉన్నాయి. అందుకోసం ఎక్కువ మంది పోయి మరి ఆ రోజు అధికారికంగా చేస్తున్నటువంటి కనకదాస్ జయంతిని దిగ్విజయం చేయాలని చెప్పేసి అందరికీ పేరు పేరున నమస్కరించి తెలియజేస్తున్నాను.
ఐదు వందల ముప్పై ఏడు కనకదాసు జయంతిని ప్రభుత్వ లాంఛనాలతో ప్రభుత్వము ఘనంగా నిర్వహించుతున్నది. అందువల్ల ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఇక్కడ కళ్యాణ కనకదాసు కనకదాసు యొక్క ఆయన గొప్ప వక్త. మీరందరూ ఇక్కడ ఆయన గురించి తెలియని కనక ఒక మా కురుబ కులానికి ఒక ఆరాధ్య దైవమైనటువంటి కనకదాసు యొక్క జయంతిని ఘనంగా జరుపుకునేటకు భారీ ఎత్తున తరలి రావాలని కళ్యాణదుర్గం ప్రజలందరినీ కోరడమైనది. ధన్యవాదాలు.
సమావేశానికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు మరి జిల్లా నాయకులు లింగమూర్తి గారు, శివ గారు, దొరస్వామి గారు, డికే రామచంద్ర గారు, వెంకటేశ్వర్లు గారు, మరి మిగతా అశ్వత్థ గారు, మీరు మిగతా నాయకులు, కళ్యాణదుర్గం నియోజకవర్గ నాయకులు వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున మరి పత్రికా మిత్రులు కూడా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా శుభదినం. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి మేము అప్పటికే సింగల్వన్ నియోజకవర్గాన్ని తీసుకొని అక్కడ కూడా అందరినీ కలిసి రావాలా, ఇక్కడ మన కులబలం ఎక్కువ ఉంది, అందరూ ఉత్సాహంగా ఉన్నారు, కదిలి రావాలా కనకదాస్ జయంతికి గుత్తి రోడ్లో కేటీఆర్ ఫంక్షన్ హాల్లో ఉదయం పది గంటలకంతా అక్కడ చేరుకోవాలి. కాబట్టి దయచేసి టీకే రామాయణాలు కానీ మరి మన సీనియర్ నాయకుడు కురువ సంఘం నాయకులు దొరస్వామి గారు కానీ వెంకటేశ్వర్లు కానీ మిగతా మిత్రులు అందరూ కూడా అందరినీ కోఆర్డినేట్ చేసుకొని అక్కడికి కదిలి వచ్చి కనకదాస జయంతి ఐదు వందల ముప్పై ఏడవ జయంతి అధికార లాంఛనాలతో ప్రభుత్వం అక్కడికి వచ్చినటువంటి పెద్దలు కానీ అక్కడికి వచ్చినటువంటి కుల పెద్దలు కానీ అందరూ కూడా సమీకరణ అయి మన యొక్క కులాన్ని మరొకసారి చాటి చెప్పుకుని కుల బలాన్ని మనం కులంలో ఏ విధంగా ఎదగాలి, కనకదాసు మనల్ని ఆదర్శంగా ఏ విధంగా ముందుకు తీసుకుపోయాడు, మరి ఆయన యొక్క సిద్ధాంతాలని ఆయన యొక్క భావాల్ని రాబోయే జనరేషన్ ఈరోజు యూత్ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క జ్ఞానాన్ని ఆయనతో కూడా ఆయన యొక్క కావ్యాలను, ఆయన యొక్క గ్రంథాలను చదువుకొని అటువైపు కూడా మళ్లించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాం. అదేవిధంగా ఆ రోజు ఎన్ని పనులున్నా ఒక రెండు రోజుల ముందు లీడర్లు అందరూ కూడా, ఇప్పుడు మిత్రుడు చెప్పినట్లు కంబదూరు, సెట్టూరు, తర్వాత బ్రహ్మసముద్రం, కళ్యాణదుర్గం, మరి ఇక్కడైతే మండలాల్లో ఏవేవైతే వస్తాయో అందరినీ కోఆర్డినేట్ చేసుకొని భారీ ఎత్తున కథ రావాలి, కథలు వస్తారని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ మరొకసారి పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఆ రోజు ఆ సభను జయప్రదం చేయాలని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం.
కళ్యాణదుర్గం కురువ సంఘం నాయకులకు, పత్రికా విలేకరులకు, ఇక్కడికి వచ్చిన జిల్లా రాష్ట్ర నాయకులకు అందరికీ మన కనకదాసు ఐదు వందల ముప్పై ఏడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడికి రావడం ముఖ్యాంశం ఏమంటే, ఈ నెల పద్దెనిమిదవ తారీఖున అనంతపురం జిల్లా కేంద్రంలో కనకదాసు జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున జరపదలిచినాము. ఆ యొక్క ఉత్సవానికి రాష్ట్ర మంత్రివర్యులు సవితమ్మ గారు, ఎంపీ పార్థసారథి గారు, మన కర్నూలు జిల్లా పంచలింగాల నాగరాజు ఎంపీ గారు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. ఆ యొక్క జయంతి మహాసభకు జిల్లా నలుమూల కూడా పెద్ద ఎత్తున సమీకరించడం జరుగు జరుగుతుంది.
బాగున్నావా?
ఐదు వందల ముప్పై ఏడవ కనకదాస జయంతిని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అధికారంతో చేయబడుతుంది. అందుకు గాను మన జిల్లా అధ్యక్షులు, మన రాష్ట్ర అధ్యక్షులు అందరూ కూడా మన కళ్యాణ దుర్గానికి వచ్చేసి ఉన్నారు. వారందరూ కూడా నవంబర్ పద్దెనిమిదవ తారీఖున అనంతపురానికి వెళ్ళి కనకదాస కళ్యాణ మండపంలో ఆడ ఖచ్చితంగా కనక జయంతికి కేటీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది.
కేటీఆర్ కేటీఆర్
కేటీఆర్ ఫంక్షన్ హాల్కి నవంబర్ పద్దెనిమిదవ తారీఖు అందరూ కూడా అనంతపురం బయలుదేరి ఖచ్చితంగా మన కళ్యాణదుర్గ కాన్స్టిట్యున్సీ నుంచి కురుబలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మన అందరిని కూడా ఇన్వైట్ చేయడానికి ఇక్కడ వచ్చినటువంటి మన జిల్లా అధ్యక్షులు దుప్పటి ఈశ్వరయ్య గారు, మన రాష్ట్ర అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు గారు, మన కళ్యాణదుర్గ నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది.
కృష్ణమూర్తి, మాజీ లింగమూర్తి, మాజీ మాజీ
కృష్ణమూర్తి అన్న, లింగమూర్తి అన్న, శివ శివ అన్న కూడా ఇక్కడ రావడం జరిగింది. అందరూ కూడా మనల్ని అందరూ కూడా ఇన్వైట్ చేయడానికి వచ్చారు. కాబట్టి మనం అందరూ కూడా కళ్యాణదుర్గ కాన్స్టిట్యున్సీ నుంచి నవంబర్ పద్దెనిమిదో తారీఖున భారీ ఎత్తున కురుబలు తరలి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మనం.